అన్న అండదండలు ఉండాలని కోరుతూ సోదరుడు చేతికి సోదరి రాఖీ కడుతుంది. అన్న కూడా తన సోదరి సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీస్సులిస్తాడు. ఇలా అన్నా చెల్లెల అనుబంధానికి ప్రతీకగా రాఖీ పండుగ జరుపుకుంటారు. అసలు మహాభారత కాలం నుంచి ఈ సాంప్రదాయం వస్తోందని పురాణాలు చెబుతున్నాయి.
సోదర సోదరీమణులకు ఎంతో ఇష్టం. శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగను జరుపుకుంటారు. అన్నదమ్ముల అభివృద్ధిని కోరుకుంటూ చెల్లెలు అన్నకి రాఖీ కడితే చెల్లెలు క్షేమం ఆకాంక్షిస్తూ అన్న ఆశీర్వచనాలు అందిస్తాడు. ఈ పండుగ మొదటి ఉత్తరాది వారు సాంప్రదాయంగా కొనసాగినా అందులో పరమార్థం తెలుసుకుని ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారు.
అంటే అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళు క్షేమం కోరి కట్టుకునేది. సో మేము ఎక్కడున్నా సరే రాఖీ రోజు ఎంత దూరం మా అన్నదమ్ములున్నా, జాబులు చేస్తున్నా, ఇంట్లో ఉన్న ఎక్కడ ఎంత దూరంలో ఉన్నా వాళ్ళకి మేము వెళ్ళి రాఖీలు కట్టి వాళ్ళ రక్ష కోరుకుంటాం. వాళ్ళ నుంచి మాకు కొంచెం సేఫ్టీని మేము కోరుకుంటాం. రాఖీ అనేది ముఖ్యంగా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళకి క్షేమం కోరి కట్టుకుంటారు.
యాక్చువల్గా రక్షాబంధన్ అని అంటే అన్న చెల్లెల మధ్య ఉన్న అనుబంధం. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే అందరు సిస్టర్స్ కూడా తల్లిదండ్రులు కొంతమంది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ తల్లిదండ్రుల తర్వాత ఒక తండ్రిగా బాధ్యత తీసుకున్నటువంటి ఒక అన్న అనేది చెల్లిని లైఫ్ లాంగ్ కూడా చూసుకుంటూ ఉండాలి. సో ఏ రోజు కూడా విడిచిపెట్టకూడదు. ఈవెన్ పెళ్ళి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఒక అండగా, ఒక అడ్డగోడలా నిల్చోవాలనే ఉద్దేశంతో ఈ రక్షాబంధన్ ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. సో ఇదే విధంగా నేను ఈ వరల్డ్ వైజ్ ఉన్నటువంటి ప్రజలకు చెప్పేది అంటే,
అసలు రాఖీ పండుగ వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు శిశుపాలను వధించిన సమయంలో శ్రీకృష్ణుడి చేతికి గాయమైంది. అప్పుడు కృష్ణుడు చేతికి కట్టుకట్టేందుకు పరివారం, బంధువులు తలో దిక్కుకు పరిగెత్తారు. కానీ అక్కడే ఉన్న ద్రౌపది తన చీర కొంగును చింపి కృష్ణుడు చేతికి కట్టుకట్టి అందుకు ప్రతీకగా తాను కష్టంలో ఉన్నప్పుడు అన్న కృష్ణుడు అండగా నిలిచి ద్రౌపది మాన ప్రాణాలు కాపాడాడని పురాణ కథలు చెబుతాయి. రక్షాబంధన్ అంటేనే ఒక నమ్మకం, ఒక బాధ్యతగా అందరూ భావిస్తారు. అంతటి ప్రాధాన్యత ఉన్నందునే నేటికి రాఖీ పండుగ ప్రజలు ఒక ఆనంద వేడుకగా జరుపుకుంటారు.
మేమైతే రాఖీ పండుగ అంటే పిల్లలు అంటే అన్న చెల్లి చక్కగా అనుబంధంగా ఉండాలనేసి వాళ్ళకి ఎప్పుడూ అండగా ఉండాలని మేము వాళ్ళకి చెప్తాము. కానీ మరి వాళ్ళు కూడా అలాగే ఉండాలి. మేము ఇవి రకరకాల రాఖీలు కూడా మేము తెచ్చాము. ఫస్ట్ అయితే పసుపు కొమ్ము అవి కట్టుకునేవారు. ఇప్పుడు ఈశ్వరుడు తెచ్చాము, స్వస్తికి తెచ్చాము, తర్వాత చాలా చాలా డిజైన్ ఫ్లవర్స్ అవి తెచ్చాము.
మేమైతే ప్రతి ఇయర్ను కంపల్సరీ సాంప్రదాయంగానే జరుపుకుంటామండి. రాఖీ అనేది ఇంపార్టెన్స్ ఇస్తాం, ఎందుకంటే బాండింగ్ కోసం, బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ కోసమని రాఖీ జరుపుకుంటామండి. సో ఎవ్రీ ఇయర్ మేము మిస్ అవ్వం అందుకోసమని. కేవలం దీనివల్లనండి, ఎందుకంటే కనీసం ఎథిక్స్ అనేవి ఉంటాయి. ఈ రక్షాబంధన్ వల్లైనా కనీసం రిలేషన్స్ అనేవి మెయిన్ దానికోసమైనా ఈ రాఖీ కట్టడానికి అంత ప్రిఫరెన్స్ ఇంపార్టెన్స్ ఇస్తారండి.
ఇక రాఖీ పండుగతో విశాఖలో సందడి నెలకొంది. చిన్నారులు రాఖీ పండుగతో హంగామా చేస్తున్నారు. వారి అభిరుచులకు తగ్గట్లు బాల హనుమాన్, స్పైడర్ మ్యాన్, బార్బీ డాల్ వంటి వాటితో పాటు పువ్వులు, కార్టూన్ బొమ్మలు రాఖీలు అందుబాటులోకి వచ్చాయి. ఇక పెద్దవారు అభిరుచి మేరకు వెండి రాఖీలు, వినాయకుడు, ఓంకారం, స్వస్తిక్ రాఖీలు ఉన్నాయి. డిజైనర్ వేర్ మోడల్స్ కూడా మార్కెట్లో సందడి చేస్తున్నాయి. రాఖీలతో పాటు తీయని రుచులు పంచే స్వీట్స్ అందుబాటులో ఉన్నాయి. గిఫ్ట్ ప్యాక్ తో ఆకర్షణీయంగా నోరూరించే Rajasthani dry fruit sweets sales బాగుంది. మొత్తానికి విశాఖలో రక్షాబంధన్కి అంతా రెడీ అయిపోయారు. రాఖీ పండుగ జరుపుకుంటున్న hmtv ప్రేక్షకులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.